ఇక వైసీపీకి మంత్రి సత్యకుమార్ బహిరంగ సవాల్ విసిరారు. వైద్య ఆరోగ్య శాఖపై దమ్ముంటే చర్చకు రావాలన్నారు మంత్రి సత్యకుమార్. హిట్ అండ్ రన్ లాగా ఆరోపణలు చేసి వెళ్లిపోవడం కాదు, మీ హయాంలో ఏం చేశారో చెప్పాలి అంటున్నారు సత్యకుమార్. వైద్య శాఖలో లోపాలు, సిబ్బంది కొరతకు కారణమెవరో ఆధారాలతో సహా చూపిస్తాం, దమ్ముంటే చర్చకు రండి అంటున్నారు సత్యకుమార్.
ఏదో హిట్ అండ్ రన్ కేసులాగా అబద్ధాలు చెప్పడం, బురద జల్లడం, పారిపోవడం ఇది సరైన పద్ధతి కాదు. మీరు రండి, ప్రతి దాని మీద చర్చ. ఇవాళ మెడికల్ కాలేజీల మీద చర్చ చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. మీరు రండి, మీరు ముఖ్యమంత్రి గారు వచ్చినా లేదా గతంలో వైద్య శాఖ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వచ్చినా మీరు సవివరంగా దీని మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ కాలంలో ఏం జరిగింది, మేము వచ్చినప్పటి నుంచి ఏం చేశాం, ఈ పొరపాట్లకి, ఈ కొరతలకి, ఈ గ్యాప్స్కి, ఈ డెఫిషియన్సీకి కారణం ఎవరో మేము ఆధారాలతో సహా చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ధైర్యం ఉంటే ఈ చర్చకు రావాల్సిందిగా నేను ప్రతిపక్ష అంటే హోదా లేని ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ బహిరంగ సవాల్ విసురుతున్నా.